నమస్తే, welcome to T V triple nine news. Nalgonda Icon ఆసుపత్రిలో దారుణం. పేషంట్ చనిపోయినా ట్రీట్మెంట్ పేరుతో చికిత్స అందిస్తున్నట్టు ఠాగూర్ సినిమా తరహాలో వైద్యం. గుండె నొప్పితో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆసుపత్రిలో అడ్మిట్ అయిన దాసరి శ్రీనివాస్ అడ్మిట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు పేషెంట్ కండిషన్ చెప్పని వైద్యులు. అసలు పేషెంట్ బతికి ఉన్నారా లేరా అని అడగ్గా ఇంకో గంటలో చనిపోతాడని చెబుతున్న వైద్యులు.
ఫస్ట్ రాగానే ఫిఫ్టీ పర్సెంట్ రాయ్.
మీరు జర్నలిస్టు, ఐకాన్ నాకు తెలుసు. మీరు ఒక మాట అన్నారు చూసారా?
మీరు ఫస్ట్ అయితే తెలియలేగా.
జర్నలిస్టు ఐకాన్ ఓ ప్లస్ నాకు తెలుసు.
ఏం నేను చెప్పినా అది మీరు అన్నాక వచ్చింది ఆ టాపిక్.
ఐకాన్ సార్ అన్ని రికార్డెడ్ గా ఉంది, ఆ
తీ
అరే మేము తీసాను,
రికార్డెడ్ ఉంది.
అది
ఆ మాట
మేము ఫస్ట్ నుంచి చెప్తాం,
అన్నాక వచ్చింది.
అనకండి, ఆ మాట అనకండి.
మేము తీయలేమా రికార్డులు?
తీయండి, తీసుకోండి. ఎవరో అందుకే చెప్తున్నా, తీసుకోండి.
రవి సార్ మీరు నమ్మకమైన డాక్టర్ అనుకున్నా కానీ మీరు ఇట్ట మోసంగాళ్ళు కానీ చెప్తలేదు నేను.
సరే, అరే ఉండని ఉండని ఇళ్ళనే నగేష్ ఇళ్ళనే ఉండనియండి, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం అంటున్నా.
మీకు అర్థమైంది కదమ్మా, మీకు అర్థమైన వాళ్ళు రండి హాస్పిటల్ లోకల్ మీరు వచ్చి చూపిస్తాము.
ఉండండి, రేపు ఎట్లా ఉందో, రేపు ఆయన ఎట్లా పంపిస్తారో అట్లనే
వా- వాళ్ళు ఎ- ఎప్పుడు
అట్నే పంపిస్తారా లేకపోతే ధర్నా చేస్తాం లేదు సార్ ఇన్ని.
పంపిస్తాను అండి. ఉండండి, ఉండండి, ఏం మాట్లాడదు.
చేసుకోండి సార్, చేసుకోండి. మేము ప్రతిదీ డాక్యుమెంట్ ఉంది, ప్రతిదీ
ఆయనకేం కాదు, మ్యాజిక్లు చేస్తా అంటుంటే ఆయన
మ్యా
క్లియర్ గా ఉంది, ప్రతిదీ అర్థం
అర్థమైతలేదు.
అదే మ్యాజిక్
అవుతుంది.
ఉంచుకోరి వెంకయ్య, ఉంచుకోరి.
చేస్తున్నారు కదా, ఉంచుకోరు.
వాళ్ళు ఏం చెప్పారు మధ్యాహ్నం అని చెప్పి ఇప్పుడు చెప్పారు, మేము మ్యాజిక్లు చేయమన్నారు కదా, చేసి ఉండని అండి. మీరు ఏది
మ్యాజిక్ ఎవరు చేయరు, మ్యాజిక్
ఇప్పుడు
మాట్లాడకు
ఎవరు చేయరు సార్.
మీరు అనలేదా?
అమ్మ, మీరు మాట్లాడక, ఎవరితో మాట్లాడకు, మీరు బయటికి రా, సపోర్ట్ చేస్తారా?
మీరు చేసింది చేయండి
అవసరం లేదా? నువ్వు అనవసరంగా తీసుకొచ్చేసేసి ఆయన ఆయన డాక్టర్ లెక్క మాట్లాడుతుండా, డాక్టర్ లాగా మాట్లాడుతుండా?
అమ్మ. మీకు చెప్పింది విన్నారా? మీరు మీతో పాటు జెంట్స్ వచ్చారు కదమ్మా. సరే సార్, సరే సార్, సరే సార్, కదండి పదండి. మా మా కూతురు మీతో మాట్లాడారు.
కాదు, వచ్చిన వాళ్ళ ఫిఫ్టీ పర్సెంట్ కోసం వస్తారా సార్? మా రిలేట్ అని తెచ్చుకున్నాము, మీరు అట్లా అనకూడదు కదా.
ఒక్కరే మ్యాజిక్ కాదా సార్, మ్యాజిక్ అంటారా వాళ్ళన్నా?
ఏంది సార్ మిమ్మల్ని కాదనేది,
నువ్వు డాక్టర్ మ్యాజిక్ అంటారా?
నువ్వు సంబంధం లేకుండా మాట్లాడదు సార్. నేను అనేది ఆయనని కాదు, మిమ్మల్ని, మీ పేషెంట్ని కాదు,
నేను చదువుకుంది ఇంటరే సార్ నేను.
అడిగిరా పో అంటున్నా.
పేషెంట్ గురించి కాదు నేను చెప్పింది. ఆయన జర్నలిస్ట్ ఐకాన్ ఓ
నేనేమంటున్నా, నన్నే
ఓలు.
ప్లస్ అంటే ఆ
వచ్చేసి.